సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ: మా గ్రామ సమీపంలో మంచినీటి చెరువు ఏడు ఎకరముల యాభై ఐదు సెంట్లలో ఏర్పాటు చేసి ఉన్నది. ఆ చెరువు ద్వారా రెండు వేల పదిహేడవ సంవత్సరం వరకు మా గ్రామానికి మంచినీటి సరఫరా జరిగినది. దరిమిల సీనరేజీ ఇంకిపోవు సమస్య వలన ఆ చెరువు ద్వారా మా గ్రామానికి మంచినీరు తీసుకొని రావడం ఆగిపోయినది. అప్పటి నుండి మంచినీటి కొరకు మేము ఇబ్బందులు పడుతున్నాము. ప్రస్తుతము ఆ చెరువు ప్రదేశము జిల్లా క్రీడా మైదానానికి కేటాయింపు జరిగి చేసినట్లు తెలుస్తున్నది. పాత మంచినీటి చెరువు స్థానములో మా గ్రామ మంచినీటి అవసరాలకు శాశ్వత ప్రాతిపదికన చెరువును నిర్మించవలసి ఉన్నది. కావున మా గ్రామ సమీపంలో మరో మంచినీటి చెరువు ఏర్పాటుకు చర్యలు తీసుకోవలసినదిగా ప్రార్థన. ఇట్లు తమ విధేయులు, బాపట్ల జిల్లా, బాపట్ల మండలం, తూర్పు పిన్నిబోయిన వారిపాలెం గ్రామస్తులు. ధన్యవాదములు.